Hello friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో వచ్చేసి అద్భుతమైన వంటింటి పౌడర్ అయితే చూపిస్తున్నానండి. చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఈ పౌడర్ వల్ల. వంటింట్లో దొరికే వాటితోనే ఈ పౌడర్ని అయితే తయారు చేసుకోవచ్చు. వాటి కోసం హండ్రెడ్ గ్రామ్స్ జీలకర్ర తీసుకున్నాను. అదే హండ్రెడ్ గ్రామ్స్ సోంపు, హండ్రెడ్ గ్రామ్స్ vamu అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని టూ టేబుల్ స్పూన్ నల్ల జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్ అవిసె గింజలు ఇంగ్రీడియంట్స్తో మాత్రమే మనము ఇప్పుడు పౌడర్ని అయితే తయారు చేస్తూ ఉన్నాము. ముందుగా మనము జీలకర్ర అయితే తీసుకున్నాం కదండి. నేను ఇప్పుడు నల్ల జీలకర్ర పక్కన తీసుకొని పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. ఈ నల్ల జీలకర్ర కొంచెం చేదుగా ఉంటుందండి. నేను రెండు టేబుల్ స్పూన్ మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం తీసుకోవచ్చు. మన ఆరోగ్యానికి ఈ పౌడర్ చాలా మంచి చేస్తుంది. ఫస్ట్ వీటన్నింటిని మనము దోరగా వేయించేసుకోవాలి. అందుకోసం బాండి పెట్టేశాను. ఫస్ట్గా నేను వంద గ్రాముల vamu తీసుకున్నాను కదా, ఆ vamu అయితే వేచేస్తూ ఉన్నాను. మనము మంటను సిమ్లో పెట్టి మాత్రమే వేయించేసుకోవాలి, లేదంటే మాడిపోతాయండి. మనం అక్కడే ఉండి కలుపుకుంటూ దోరగా వేయించేసుకోవాలి. మాడిపోతే చేదు వాసన వస్తాయి కాబట్టి అక్కడే ఉండి మనం వేయించుకోవడానికి ట్రై చేయండి. మలబద్ధకం, అజీర్తి, కడుపు ఉబ్బరము, అప్పుడప్పుడు పిల్లలు కడుపు నొస్తుంది అంటూ ఉంటారు కదా, వాటికైనా కానీ మన వేటికైనా కానీ ఈ పౌడర్ అయితే చాలా మంచి చేస్తుందండి. ఎందుకంటే మనం జీర్ణ వ్యవస్థ బాగుంటేనే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. vamu వచ్చేసి కడుపు ఉబ్బరము, గ్యాస్ట్రిక్ ట్రబుల్కి లాంటివి సమస్యలు లేకుండా చేస్తుంది. జీలకర్ర జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఇంకా సోంపు అంటారా, సోంపు కూడా చాలా మంచిదండి. మనము నాన్ వెజ్ ఎక్కువగా తిన్నప్పుడు సోంపు ఖచ్చితంగా లాస్ట్లో కొద్దిగా తినాలి అంటూ ఉంటారు కదా, కాబట్టి సోంపు ఇంకా అరుగుదలని ఎక్కువగా చేస్తుందని చెప్పేసి సోంపు కూడా తీసుకున్నాను. వీటన్నిటిని బాగా దోరగా వేయించేసుకున్నానండి. ఫస్ట్ నేను ఇక్కడ నల్ల జీలకర్ర రెండు టేబుల్ స్పూన్ మాత్రమే తీసుకోవాలండి, చేదు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇంకా రెండు టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నాను కదా, మెంతులు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే ఈ పౌడర్ ఇంకా ఇంకా మంచిది. ఇంకా అవిసె గింజలు అంటారా, అవిసె గింజల్లో ఒమేగా త్రీ ఎక్కువగా ఉంటుందండి. వాటి వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ముఖ్యంగా వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళైతే ఈ బి పౌడర్ చాలా చాలా బెనిఫిట్స్ ఇస్తుందండి. వెయిట్ లాస్లో మనము మార్నింగే ఈ పౌడర్ని అయితే పడిగడుపున వన్ టేబుల్ స్పూన్ తీసుకొని హాట్ వాటర్ తీసుకుంటే మనకు చాలా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అలాగనే జీర్ణ వ్యవస్థ, మలబద్ధకం అయితే మంచిగా తగ్గిపోతుందన్నమాట. కొందరికి మలబద్ధకం వల్ల ఫైల్స్ వస్తూ ఉంటాయి, ఆ ఫైల్స్ని తొందరగా నివారిస్తుందండి. బెనిఫిట్స్ అయితే చాలా చాలా ఎక్కువగా ఉన్నాయండి. వీటన్నిటిని బాగా దోరగా వేయించేసుకున్నాను. దోరగా వేయించేసుకున్న తర్వాత నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసేసి మెత్తని పౌడర్ లాగా చేసి పెట్టుకుంటున్నాను. మన వంటిల్లే మనకు ఒక ఆయుర్వేద వైద్యశాల కాబట్టి మన వంటింట్లో వాటిని ఉపయోగించి మన ఆరోగ్యాన్ని మెరుగు మెరుగుపరచుకోవడానికి ఈ పౌడర్ని అయితే తయారు చేస్తూ ఉన్నానండి. ఈ పౌడర్ మనకు వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. వన్ మంత్ వరకు మనం ఈ పౌడర్ని తీసుకుంటే వన్ మంత్లోనే మీకు ఖచ్చితంగా రిజల్ట్ రిజల్ట్ అయితే తెలుస్తుందండి. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు వన్ మంత్ ఇలా ట్రై చేయండి.
పడిగడుపున్నే వన్ టేబుల్ స్పూన్ తీసుకొని హాట్ వాటర్ అంటే గోరువెచ్చని వాటర్ వన్ గ్లాస్ తాగితే చాలా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. చూడండి, నాకు పౌడర్ అయితే వన్ కే నేను అన్ని one hundred grams hundred grams తీసుకున్నాను కదా, ఇంత పౌడర్ అయితే వచ్చిందనమాట. వన్ మంత్ వరకు డెఫినెట్లీగా మనకు స్టోర్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనం అన్ని డ్రై ఇంగ్రీడియంట్సే వేసాం కాబట్టి వన్ మంత్ వరకు డెఫినెట్లీగా స్టోర్ అయితే ఉంటుంది. పిల్లలకు కూడా మార్నింగే హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి వాటర్ తాపించండి, చాలా చాలా మంచిది.
ఒక మంచి వంటింటి పౌడర్ని అయితే చూపించాను కదండి. ఇవాళ వీడియో అయితే ఇదే అండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్.